హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మోహన్ లాల్ అనే 62 ఏళ్ల పెద్దవాడు ఉండేవాడు. అతని భార్య ఎన్నో సంవత్సరాల క్రితం చనిపోయింది. అతనికి ఒక్కడే కొడుకు, పేరు రాజీవ్. రాజీవ్ పెళ్లి తర్వాత భార్యను తన తండ్రి వద్ద వదిలి దుబాయ్లో ఉద్యోగం చేసేందుకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంట్లో మోహన్ లాల్ మరియు అతని కోడలు సంజన మాత్రమే ఉండేవారు. రాజీవ్ సంవత్సరంలో ఒకసారి మాత్రమే సెలవుకు వస్తూ ఉండేవాడు. మిగిలిన సమయం మొత్తం సంజన మరియు మోహన్ లాల్ ఇద్దరు ఒంటరితనాన్ని గడుపుతూ ఉండేవారు. మోహన్ లాల్ ఒకరోజు గంభీరంగా, అమ్మా సంజన, నేను ఈ ఒంటరితనం ఇక తట్టుకోలేను. నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అన్నాడు. సంజన కొంచెం ఆశ్చర్యపడి నవ్వుతూ, అయ్యో మామయ్య, ఈ వయసులో మిమ్మల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? మీరు ఒంటరిగా లేరు, నేను మీతోనే ఉన్నాను అంది. అమ్మా సంజన, నేను ఇప్పుడు ముసలివాడేనయ్యాను, ఒంటరిగా మిగిలిపోయాను అని చెప్పాడు. ఇది విని సంజన మృదువుగా, మీరు అలా ఎందుకు అంటున్నారు? మీరు ఇంకా యువకుడిలా కనిపిస్తున్నారు. కొంచెంసేపు ఇక్కడే ఉండండి, మీకోసం ఏమైనా చేస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది. వెంటనే టీ తయారు చేసి అందులో ఒక మందు కూడా వేసింది. మోహన్ లాల్ దగ్గరికి వచ్చి టీ కప్పు ఇచ్చింది. అది చూసి మోహన్ లాల్ ఆశ్చర్యంగా అన్నాడు, అయ్యో, ఇది నన్ను తిరిగి శక్తివంతుడిగా చేస్తుందా? సంజన చెప్పింది, మీరు తాగండి, తర్వాత దీని ప్రభావాన్ని మీరే చూస్తారు. మోహన్ లాల్ ఆలస్యం చేయకుండా వెంటనే టీ కప్పు తీసుకుని తాగేశాడు. అప్పుడే ఆమె భర్త రాజీవ్ ఫోన్ చేశాడు. సంజన ఫోన్ తీసుకుని మాట్లాడుతూ బయటకు వెళ్ళింది. మరోవైపు రాజీవ్ ఆనందంగా, సంజన, నేను 2-3 రోజుల్లోనే ఇంటికి వస్తున్నాను అన్నాడు. అది విన్న సంజన, ఏమిటి, మీరు ఏడాదిలో ఒక్కసారి మాత్రమేగా వస్తారు, మరి ఇప్పుడు ఎలా వస్తున్నారో అంది. రాజీవ్ చెప్పాడు, మా ఆఫీసులో 2 నెలల పాటు పని ఆగిపోయింది, అందుకే వస్తున్నాను. రాజీవ్ వెంటనే అడిగాడు, మా నాన్నగారు ఎలా ఉన్నారు? సంజన మెల్లగా చెప్పింది, మీ నాన్నగారు ఇప్పుడే నన్ను పిలుస్తున్నారు. అలా కాసేపు ఇద్దరు మాట్లాడిన తర్వాత సంజన ఫోన్ కట్ చేసి లోపలికి వెళ్ళి చూసేసరికి మోహన్ లాల్ గాఢ నిద్రలో ఉన్నాడు. తర్వాత సంజన కూడా భోజనం చేసి తన గదిలోకి వెళ్ళి నిద్రపోయింది. ఉదయాన్నే టీ గ్లాస్తో మోహన్ లాల్ దగ్గరికి వెళ్ళింది సంజన. మోహన్ లాల్ చెప్పాడు, అమ్మాయి, ఈ రోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను, నువ్వు ఇచ్చిన టీ చాలా బాగుంది అన్నాడు. ఇంతలో డోర్ కాలింగ్ బెల్ మోగింది. బయటికి వెళ్ళి చూసేసరికి రాజీవ్ నిలబడి ఉన్నాడు. సంజన తన భర్తను చూసి గట్టిగా కౌగులించుకుంది. ఇంటి వాతావరణం సంతోషంగా మారింది. ఆ తర్వాత రోజు రాజీవ్ తన తండ్రి భార్యతో చెప్పాడు, నానా, మన ముగ్గురం ఢిల్లీకి వెళ్ళి కొన్ని రోజులు ఎంజాయ్ చేద్దామని. అలా కొన్ని రోజుల తర్వాత ముగ్గురు ఢిల్లీకి బయలుదేరారు. రాజీవ్ ఢిల్లీలో ఒక పెద్ద ఇంటిను అద్దెకు తీసుకున్నాడు. అక్కడ వారు సంతోషంగా గడపసాగారు. ఒకరోజు రాజీవ్ తన తండ్రికి చెప్పాడు, నాన్న, మేమిద్దరం భార్యాభర్తలం బయటికి వెళ్తున్నాం, మీరు జాగ్రత్త. ఇది విని మోహన్ లాల్, నేను ఇక్కడ ఏం చేయాలి? ఈ పాత ఫోన్ నాకు పనికిరాదు, ఇందులో ఇంటర్నెట్ కూడా లేదు, నాకు కొత్త స్మార్ట్ ఫోన్ కావాలి అన్నాడు. వెంటనే రాజీవ్ మార్కెట్ నుండి కొత్త స్మార్ట్ ఫోన్ తెచ్చి ఇచ్చాడు. మోహన్ లాల్ దాన్ని చూసి చాలా సంతోషపడ్డాడు. తర్వాత రాజీవ్ సంజన బయటకు తిరగడానికి వెళ్ళిపోయారు. ఒకరోజు సాయంత్రం మోహన్ లాల్ సోఫాలో కూర్చొని ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి వీడియోలు చూడడం మొదలుపెట్టాడు. అందులో ఒక అందమైన అమ్మాయి మాట్లాడుతున్న వీడియో స్క్రీన్ పైకి వచ్చింది. ఆ అమ్మాయి తన మొబైల్ నంబర్ కూడా ఇచ్చింది. మోహన్ లాల్ వెంటనే నంబర్ను కాపీ చేసుకొని అమ్మాయికి కాల్ చేశాడు. ఇద్దరూ మాట్లాడడం మొదలుపెట్టారు. మోహన్ లాల్ చెప్పాడు, నువ్వు చాలా అందంగా ఉన్నావు. ఆ మాటలు వినే అమ్మాయి నవ్వింది. అలా కొంతకాలం ఇద్దరి మధ్య మాటలు సాగాయి. ఆ అమ్మాయి కూడా మోహన్ లాల్ని ఇష్టపడడం మొదలుపెట్టింది. ఒకరోజు మోహన్ లాల్ ఆ అమ్మాయికి చెప్పాడు, నువ్వు నా ఇంటికి రావచ్చు కదా, నిన్ను కలవడం నాకు ఆనందంగా ఉంటుంది అంటూ ఇంటి అడ్రస్ కూడా ఇచ్చాడు. మరుసటి రోజు ఆ ఇన్స్టాగ్రామ్ అమ్మాయి మోహన్ లాల్ ఇంటికి వచ్చేసింది. ఆ అమ్మాయి నవ్వుతూ చెప్పింది, మీరు నాకు బీరు తాపించరా అని. మోహన్ లాల్ వెంటనే ఫ్రిడ్జ్ నుండి 2 బాటిల్స్ బీరు తీసుకుని వచ్చాడు. ఇద్దరు కలిసి బీరు తాగుతూ నవ్వుతూ మాటలు మొదలుపెట్టారు. కొంతసేపటి తర్వాత ఆ అమ్మాయి చెప్పింది, మనం ఇద్దరం ఏదైనా హోటల్కి వెళ్దామా అంది. సరే అని మోహన్ లాల్ ఆమెతో హోటల్కి వెళ్ళాడు. మోహన్ లాల్, నువ్వు నన్ను సంతోషపడుతున్నావు అన్నాడు. ఆ అమ్మాయి, నిన్ను సంతోషపెట్టడం నాకు సంతోషమే, కానీ దానికి బదులుగా నాకు చాలా డబ్బులు కావాలి అంది. మోహన్ లాల్ నవ్వుతూ, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నీకు ఇస్తాను, కానీ నువ్వు నా దగ్గరే ఉండు అన్నాడు. ఆ తర్వాత ఇద్దరు దగ్గరయ్యారు. తర్వాత ఆ అమ్మాయి, నేను నీతో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంది. ఇంతలో మోహన్ లాల్ ఫోన్ మోగింది. రాజీవ్, నాన్న త్వరగా ఇంటికి తిరిగి రండి అన్నాడు. మోహన్ లాల్ వెంటనే ఇంటికి వచ్చాడు. రాజీవ్ తండ్రిని కోపంగా అడిగాడు, నాన్న మీరు ఈ వయసులో కూడా పెళ్లి చేసుకోవాలని చూస్తున్నారా? మోహన్ లాల్ కటువుగా చెప్పాడు, నాకు కావాలనిపించింది పెళ్లి చేసుకుంటున్నాను, ఈ డబ్బు ఈ ఇల్లు అన్నీ నావే అని తన రూమ్కి వెళ్ళిపోయాడు. రాజీవ్ తన భార్యతో చెప్పాడు, ఈయన రేపు మనకి కొత్త సమస్య తీసుకువస్తాడు అనిపిస్తుందని. మోహన్ లాల్ హోటల్లో ఉన్న ఆ అమ్మాయికి ఫోన్ చేసి చెప్పాడు, నువ్వు వెంటనే నన్ను పెళ్లి చేసుకో, నేను ఇంకా వేచి ఉండలేను. ఆ అమ్మాయి చెప్పింది, నేను సిద్ధంగానే ఉన్నాను. మరుసటి రోజు ఉదయాన్నే మోహన్ లాల్ పెళ్లి ఏర్పాట్ల కోసం ఇంటి నుండి బయటకు వెళ్తున్న సమయంలో రాజీవ్ చెప్పాడు, నాన్న మీరు తప్పు చేస్తున్నారు, ఆ అమ్మాయి మంచిది కాదు. మోహన్ లాల్ కోపంతో చెప్పాడు, నా జీవితం, నా కోరిక, నా పెళ్లి నా ఇష్టం, నన్ను ఎవరూ ఆపలేరంటూ బయటకు వెళ్ళిపోయాడు. అదే మధ్యాహ్నం మోహన్ లాల్ నిజంగా కోర్టు మ్యారేజ్ చేసుకొని ఆ అమ్మాయిని తన ఇంటికి తీసుకువచ్చాడు. ఇంటి వాతావరణం పూర్తిగా మారిపోయింది. మోహన్ లాల్ రాజీవ్ సంజనాని పిలిచి, ఇదిగో నా కొత్త భార్య, ఇప్పుడు మీ అమ్మ అన్నాడు. ఆ ఇన్స్టాగ్రామ్ అమ్మాయి నవ్వుతూ, అవును నాకు ఒక కొడుకు ఒక కోడలు కూడా ఉన్నారు అంది. రాజీవ్ షాక్తో నిశ్శబ్దంగా నిలబడిపోయాడు. మోహన్ లాల్ కోడలు సంజన వైపు చూసి, మా భోజనం మా గదికి తీసుకురామ్మా అన్నాడు. గదిలోకి వెళ్ళిన తర్వాత ఆ ఇన్స్టాగ్రామ్ అమ్మాయి, ఇది మన పెళ్లి రోజు, ఈ సంతోషంలో మనం హోటల్లో భోజనం చేద్దాం అంది. వెంటనే వాళ్ళిద్దరూ హోటల్ గదికి వెళ్ళి ఒక గదిని బుక్ చేసుకొని ఆ రాత్రి అక్కడే గడిపారు. మరుసటి ఉదయం మోహన్ లాల్ తన కొత్త భార్యతో తిరిగి ఇంటికి వచ్చాడు. గదిలో ఆ ఇన్స్టాగ్రామ్ అమ్మాయి చెప్పింది, నేను ఈ రోజు మాల్కి వెళ్ళాలి, షాపింగ్ కూడా చెయ్యాలి. మోహన్ లాల్ వెంటనే జోబులో నుంచి డబ్బులు తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఈ సన్నివేశం రాజీవ్ తన కళ్ళతో చూసి భార్యతో చెప్పాడు, ఆ అమ్మాయి నాన్నగారిని నాశనం చేసేస్తుంది. ఒకరోజు ధైర్యం చేసి నేరుగా నాన్నగారి గదిలోకి వెళ్ళి ఆ అమ్మాయికి చెప్పాడు, నువ్వు మా నాన్నను నాశనం చేసేదానివి, షాపింగ్ హోటల్స్ ఇవన్నీ నడవు అన్నాడు.
అది విన్న మోహన్ లాల్ కోపంతో ఊగిపోయాడు. రాజీవ్, ఈమె నీ తల్లి, నిన్ను డబ్బులు అడగలేదు, నేను నా సంతోషం కోసం ఇచ్చాను, నువ్వు ఎవరు అడగడానికి అన్నాడు. ఇంతలో ఆ అమ్మాయి చెప్పింది, అవును అందరూ వినండి, మేమిద్దరం కోర్టులో పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు నేను ఈ ఇంటికి యజమానిని. ఇది ఆ ఇంటి వాతావరణాన్ని మరింత కఠినంగా మార్చేసింది. రాజీవ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ మధ్యలోనే ఆ అమ్మాయి మద్యం బాటిల్ తెరిచి నవ్వుతూ చెప్పింది, మీ కొడుకు నిన్ను అగౌరవంగా మాట్లాడుతున్నాడు కదా, బెటర్ ఇదే, రాజీవ్ని అతని భార్యను ఇంటి నుండి గెంటివేయండి. ఈ ఇల్లు నీది, నీ నిర్ణయాలపై ప్రశ్నలు వేస్తున్నాడు అంది. మోహన్ లాల్ మత్తులో అవును అన్నాడు. మరోవైపు రాజీవ్ సంజనాతో చెప్పాడు, కొన్ని రోజుల్లో నేను మళ్ళీ విదేశాలకు వెళ్లాల్సి ఉంది, కానీ నాన్న నువ్వు ఎలా అన్నాడు. సంజన చెప్పింది, ఆలోచించకు, నేను నాన్నగారిని చూసుకుంటాను అంటూ టీ తయారు చేసి మామగారి గదిలో వెళ్ళి టేబుల్ మీద పెట్టింది. ఆ తర్వాత తిరిగి వచ్చి భర్తకు టీ ఇచ్చింది. ఆ తర్వాత రోజు రాజీవ్ సర్వెంట్ అమ్మాయిని పిలిచి నాన్నగారి భోజనం వారి గదిలోకి తీసుకువెళ్ళి పెట్టు అన్నాడు. సర్వెంట్ అమ్మాయి భోజనం తీసుకెళ్ళింది. గదిలోని దృశ్యం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. మోహన్ లాల్ మరియు ఆ అమ్మాయి మత్తులో మునిగిపోయారు. సర్వెంట్ అమ్మాయి ఈ విషయం రాజీవ్కి చెప్పింది. రాజీవ్ ఏమి చేయలేక తల పట్టుకున్నాడు. మరుసటి ఉదయం రాజీవ్ సంజనాతో చెప్పాడు, ఈ ఇంట్లో మనం ఉండటమో లేక ఆ అమ్మాయి ఉండటమో ఇవాళ అన్నీ క్లియర్ అవుతాయి. అప్పుడే గదిలో నుండి మోహన్ లాల్ మరియు ఆ అమ్మాయి బయటకు వచ్చారు. మోహన్ లాల్, అమ్మా సంజన, ఈ రోజు మధ్యాహ్నం మేమిద్దరం భోజనం హోటల్లో తింటాం అన్నాడు. ఈ మాటలు విన్న రాజీవ్ కోపంగా అన్నాడు, నానా ఈ డ్రామా ఎప్పటి వరకు చేస్తారు? మీరు ప్రతిరోజు హోటల్కి వెళ్తున్నారు, మందు తాగుతున్నారు, ఈమె ఏం చెప్తే అదే చేస్తున్నారు. కొన్ని రోజుల తర్వాత నేను విదేశాలకు వెళ్ళిపోతాను, ఆ తర్వాత మీ జీవితం ఏమవుతుంది? మోహన్ లాల్ కోపంతో గట్టిగా అన్నాడు. రాజీవ్, నీకు అంత బాధగా ఉంటే నీ భార్యను తీసుకుని బయటికి వెళ్ళిపో. ఆమె నా భార్య, ఇది నా ఇల్లు, నేను నా ఖర్చులో నా పెన్షన్ నుంచి వాడుతున్నాను. నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. మీరిద్దరూ నా ఇంటి నుండి వెళ్ళిపోండి, మళ్ళీ తిరిగి రావద్దు అన్నాడు. రాజీవ్ గుండె దెబ్బ తిన్నట్టయింది. నాన్నగారు, మేము ఇప్పుడు వెళ్ళిపోతాం, కానీ గుర్తుంచుకోండి, ఈ అమ్మాయి మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇదంతా గది మూలలో కూర్చొని ఆ అమ్మాయి వింటుంది. ఆమె వయ్యారంగా నవ్వుతూ, ఆహా అబ్బా, ఇదేమిటి మీరిద్దరూ తండ్రి కొడుకులు గొడవ పడుతున్నారు, నా వల్లే అయితే నేను వెళ్ళిపోతాను అంది. మోహన్ లాల్ వెంటనే చెప్పాడు, లేదు నువ్వు ఎందుకు వెళ్తావు, వీరిద్దరే వెళ్తారు అన్నాడు. వెంటనే రాజీవ్ సంజన అదే సమయంలో ఇంటి నుండి బయలుదేరారు. సంజన మెల్లగా చెప్పింది, ఇప్పుడు ఈ ఇల్లు మనది కాదు. ఇద్దరు బ్యాగులు సర్దుకొని నిశ్శబ్దంగా ఇంటి నుండి బయలుదేరారు. కాలం గడిచింది. రాజీవ్ సంజన విదేశాలకు తిరిగి వెళ్ళిపోయారు. అటువైపు మోహన్ లాల్ తన కొత్త భార్యతో ఇద్దరు ఇంట్లో కూర్చొని బీరు తాగుతారు. అప్పుడప్పుడు హోటల్కి వెళ్ళి భోజనం చేసేవారు. అలా నడుస్తున్న సమయంలో ఒకరోజు సాయంత్రం సమయం మోహన్ లాల్ పని మనిషిని పిలిచి టీ తీసుకురామా అన్నాడు. అప్పుడే ఇన్స్టాగ్రామ్ అమ్మాయి చిరునవ్వుతో, ఈ రోజు నీకోసం టీ నేను చేస్తాను అని చెప్పి కిచెన్కి వెళ్ళింది. పని మనిషికి చెప్పింది, నువ్వు వెళ్ళిపో, ఇవాళ అన్నీ నేను చూసుకుంటాను అంది.
పని మనిషి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి తర్వాత టీ తయారు చేసి అందులో మత్తు మందు కలిపింది. ఏమీ తెలియనట్టు మోహన్ లాల్కి తెచ్చి ఇచ్చింది. టీ తాగుతూ మోహన్ లాల్ అన్నాడు, వావ్, ఈ రోజు టీ చాలా బాగుంది. అంతే, కేవలం కొద్దిసేపట్లోనే అతను మత్తుతో నిద్రలోకి జారిపోయాడు. ఆ అమ్మాయి ఆ అవకాశాన్ని ఆసరాగా తీసుకొని బీరువాలో ఉన్న ఆభరణాలు, డబ్బు బ్యాగులో సర్దుకొని మెల్లగా ఇంటి నుండి వెళ్ళిపోయింది. చీకటి పడిన తర్వాత మోహన్ లాల్ మత్తు వదిలి కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు. ఆ అమ్మాయి ఎక్కడా కనిపించలేదు. బీరువా తెరిచినప్పుడు అది ఖాళీగా కనిపించింది. ఆభరణాలు, డబ్బు అన్నీ పోయాయని అర్థం చేసుకున్నాడు. నిరాశతో ఆ అమ్మాయికి ఫోన్ చేశాడు. కానీ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. అతను ఆలోచించాడు. యవ్వనపు ఆశల్లో తన గౌరవం, తన కొడుకు, తన కోడలిని సహా అందరినీ కోల్పోయాడు. అతడు పెళ్లి చేసుకున్న ఆ ప్రియురాలు అతన్ని మోసం చేసి వెళ్ళిపోయింది. చివరకు అతను ఒంటరిగా మిగిలిపోయాడు. గుండెల్లో ఆలోచనలో డబ్బు యవ్వనం అన్నది సమయం చూపే మాయాజాలం లాంటిది. నిజమైన ఆశ్రయం మన కొడుకు, కోడలు, కుటుంబమే. మనం మన బంధాలను వదిలివేస్తే చివరికి ఖాళీ చేతులతో ఒంటరిగా మిగిలిపోతాం. ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇటువంటి స్టోరీస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్ అండ్ జై భారత్.